డాక్టర్ అయితే బాగీనైతే అబార్షన్ చేయడానికి తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. రామ్మూర్తి కూడా హాస్పిటల్కి వస్తాడనమాట. అమ్మ బాగి, నీకోసం నేను ఇంటికి వెళ్ళానమ్మా, నువ్వు హాస్పిటల్కి వచ్చావని అల్లుడు చెప్పాడమ్మా, నీకోసం చూడు పండ్లు కూడా తెచ్చాను, పుట్టబోయే బిడ్డ ఆరోగ్యానికి మంచిదని అనేసి రామ్మూర్తి అంటాడనమాట. బాగి ఏమీ పలకదనమాట. అయినా మీ అమ్మాయి ఎందుకు హాస్పిటల్కి వచ్చిందో మీకు తెలుసా అనేసి డాక్టర్ అడిగిద్దనమాట. తెలుసండి నాకు అనేసి రామ్మూర్తి నవ్వుతూ చెప్తాడనమాట. మీ అమ్మాయి ఈ పని చేయడం మీకు ఇష్టమేనా అనేసి ఇంకా డాక్టర్ అడిగిద్ది అనమాట. ఇందులో ఇష్టమేముందండి, మా అమ్మాయి మంచి పనే కదండి చేస్తుంది అనేసి ఇంకా రామ్మూర్తి అయితే నవ్వుతూ చెప్తాడనమాట. ఏం ఫ్యామిలీరా బాబు ఇదనేసి డాక్టర్ అనుకొని బాగీనైతే అబార్షన్ రూమ్లోకి తీసుకెళ్ళిద్ది అనమాట. ఇంకా అమర్ అయితే ఇంకా మనోహరి ఎక్కడి దాకా వెళ్ళిందా ఏంటా అని ఫోన్ చేస్తాడు మనోహరికి. మనోహరి కావాలని ఫోన్ ఎత్తదనమాట. రామ్మూర్తికి కూడా ఫోన్ చేస్తే రామ్మూర్తి కూడా ఫోన్ ఎత్తడనమాట. ఇంకా అమర్ అయితే వెంటనే హాస్పిటల్ రిసెప్షన్కి అయితే ఫోన్ చేస్తాడనమాట. హలో అండి, అక్కడ బాగి అనే పేషెంట్ ఉంది, నేను మాట్లాడాలండి అనేసి అమర్ చెప్తాడనమాట. ఇంకా రిసెప్షనిస్ట్ అయితే అంతా చెక్ చేసి ఇక్కడ బాగి అని ఎవరు లేరండి, ఎవ ఏ పేషెంట్ జాయిన్ అవ్వలేదండి అనేసి ఇంకా రిసెప్షనిస్ట్ అయితే చెప్పిద్దనమాట. సరే మా మామయ్య గారు రామ్మూర్తి గారు ఉంటారు, ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళి నాకు ఒకసారి ఫోన్ చేయమని చెప్పండి, నా పేరు అమర్ అనేసి చెప్తాడనమాట. సరే అని రిసెప్షనిస్ట్ అయితే ఫోన్ పెట్టేసి రామ్మూర్తి దగ్గరికి అయితే వెళ్ళిద్దనమాట. ఇంకా అమర్ అనే ఆయన ఇంకా మిమ్మల్ని అయితే ఫోన్ చేయమని చెప్పారు అనేసి రిసెప్షనిస్ట్ అనిద్దనమాట. సరే నేను చేస్తానులే అనేసి ఇంకా రామ్మూర్తి వెంటనే అమర్కి అయితే ఫోన్ చేస్తాడనమాట. ఏంటి మావయ్య ఎక్కడున్నారు మీరు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదే, బాగీ ఎక్కడుంది అనేసి అమర్ అడుగుతాడనమాట. అయ్యో బాబు వినిపించలేదు, ఫోన్ ఎత్తలేదు, నేను చూసుకోలేదు, ఇంకా నేను హాస్పిటల్కి వచ్చాను, బాగీ అయితే టెస్ట్ల కన్నా లోపలికి వెళ్ళింది అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అయ్యో మావయ్య బాగీ టెస్ట్ల కోసం రాలేదు, అబార్షన్ చేయించుకుంటుంది, వెంటనే ఆపండి అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఇంకా సరే బాబు అనేసి ఇంకా వెంటనే రామ్మూర్తి ఫోన్ పెట్టేసి రాథోడ్ వైపు కోపంగా చూస్తాడనమాట. ఏంటి రాథోడ్ నీకు తెలుసు కదా అనేసి రామ్మూర్తి అంటే, నన్ను క్షమించండి సార్, బాగీ మేడం ఈ విషయం ఎవరికి చెప్పొద్దని ఒట్టు వేయించుకుంది సార్ అనేసి రాథోడ్ బాధగా చెప్తాడనమాట. ఇంకా వెంటనే రామ్మూర్తి అయితే ఇంకా ఇంకా అక్కడున్న తలుపులు కొడుతూ ఉంటాడనమాట, ఆపండి ఆపండి అనేసి. ఇంకా డాక్టర్ కరెక్ట్గా బాగీకి అబార్షన్ ఇంజెక్షన్ ఇవ్వబోతూ ఉంటే ఏంటా అరుపులు అనేసి ఇంకా ఆపేస్తానమాట ఇంజెక్షన్ ఇవ్వకుండా. ఇంకా బాగీ బయటకు వచ్చి ఇంకా కోపంగా ఇంకా బాధగా నిలబడుద్ది అనమాట అక్కడ. ఇంకా అమర్ కూడా హాస్పిటల్లోకి అయితే వస్తాడనమాట. మనోహరి చూసేస్తే ఏంటి అమర్ హాస్పిటల్కి వచ్చేసాడు అనేసి మనోహరి అయితే వెనక్కి ఇంటికి వెళ్ళిపోయిద్ది అనమాట. ఏంటి బాగీ నీకేమైనా పిచ్చి పట్టిందా అనేసి అమర్ అయితే బాగీని కొట్టబోతూ చెయ్యి ఎత్తి దించేస్తాడనమాట. అయినా కానీ నీకు బిడ్డను కనడం అసలు బరువుగా ఉందా, బిడ్డను మోయలేవా నువ్వు, ఎందుకు అబార్షన్ చేయించుకోవాలనుకుంటున్నావు అనేసి అమర్ సీరియస్గా అంటాడనమాట. ఇంకండి అసలు నేను బిడ్డను కంటే నేను సవతి తల్లిని అవుతానండి, అందుకే వద్దనుకుంటున్నాను అనేసి బాగి అనిద్దనమాట. సవతి తల్లి ఏంటి బాగి అనేసి అమర్ అయితే షాకింగ్గా అడుగుతాడనమాట. ఇంకా నేను బిడ్డను కంటే నా అక్క పిల్లలకి నేను సవతి తల్లినే అవుతాను కదండి, సవతి తల్లి ప్రేమ నేను చూపించుకోవాలి అని అనుకోవట్లేదండి నా అక్క పిల్లల మీద, అందుకే నాకు ఈ బిడ్డ వద్దనుకుంటున్నానండి అనేసి బాగి అనిద్దనమాట.
ఆరు కూడా హాస్పిటల్లో అక్కడికి వచ్చిద్దనమాట. ఇంకా అయినా కానీ బాగి, నువ్వు కేర్ టేకర్గా ఈ ఇంట్లో జాయిన్ అయినప్పుడే పిల్లల్ని కన్న పిల్లల్లాగా చూసుకున్నావు. అసలు నీ అక్క పిల్లలని తెలిసాక నువ్వు ఎలా వాళ్ళ మీద సవతి తల్లి ప్రేమ చూపించగలవు, నువ్వు ఇంకా బాగా చూసుకోగలవు అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఇంకమ్మ బాగి, నేను ఎలాగో అసలు మీ అక్కను చిన్నప్పుడే దూరం చేసుకున్నాను. ఇప్పుడు నీకు పుట్టబోయేది మీ అక్క అరుంధతియే అమ్మా. మీ అక్కను నేను చేతుల్లో పెట్టి పెంచుతాను, గోరుముద్దలు కూడా పెడతానమ్మా. నువ్వైతే మీ అక్కను దూరం చేసుకోవద్దమ్మా, అబార్షన్ చేయించుకోవద్దమ్మా అనేసి రామ్మూర్తి అంటాడనమాట. బాగి, మనకు ఖచ్చితంగా ఇంకా మీ అక్క అరుంధతే పుడుతుంది, నువ్వు అబార్షన్ చేయించుకోవద్దనేసి అమర్ కూడా అంటాడనమాట. ఇంకా బాగి అయితే సరే అండి, ఇంకెప్పుడు ఇలా చేయను, క్షమించండి అనేసి అమర్నైతే హక్ చేసుకునిద్దనమాట. అయ్యో నాకు పునర్జన్మే లేదు, ఇంకా నీ అబార్షన్ ఆగిపోయిందిగా, నాకు సంతోషం చెల్లి, ఇంకా నేనైతే వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతున్నానని చెప్పేసి ఆరు అయితే గుప్తా గారితో అయితే యమలోకానికైతే వెళ్ళిద్దనమాట. విచిత్రగుప్తా అంగుళీకం తెచ్చావా అనేసి ఇంకా యమధర్మరాజు అంటాడనమాట. ఆ తెచ్చాను అనేసి ఇంకా గుప్తా గారు అంటారు. నాథా నా అంగుళీకం ఏది అనేసి యమధర్మరాజు భార్య అయితే వస్తుందనమాట. వాయిస్ వినిపిస్తుంది కానీ ఫేస్ అయితే కనిపించదనమాట. ఇంకా సరే వెళ్ళి ఈపో గుప్తా అనగానే ఇంకా గుప్తా గారు అయితే అంగుళీకం తీసుకెళ్ళి యమధర్మరాజు భార్యకైతే ఇచ్చేస్తాడనమాట. అయినా ఏంటి బాలిక, ఇంకా మా యమలోకంలో అంగుళీకంని దొంగలించి మళ్ళీ భూలోకానికి వెళ్తావా నువ్వు, ఏంటి నువ్వు చేసిన పని అనేసి యమధర్మరాజు అరుస్తాడనమాట. మరి ఏం చేయమంటావు అసలు, నా చెల్లెలి బిడ్డను కాపాడుకోవడానికి నేను వెళ్ళాను, అందుకే అలా దొంగతనం చేసి వెళ్ళాను. అయినా కానీ మీరు నన్ను చంపేసి పైలోకానికి తీసుకొచ్చారు కదా, ఏం చెప్తారు దానికి అనేసి ఆరు అనిద్దనమాట. అయినా మేమేం నిన్ను కావాలని చంపలేదు, తప్పిదం వల్ల నువ్వు చనిపోవాల్సి వచ్చింది, మా నా తప్పిదం వల్లే నువ్వు చనిపోయావు అనేసి యమధర్మరాజు అంటాడనమాట. ఇంకా ఆరు షాకింగ్గా చూసిద్దనమాట, ఏంటి మీ తప్పిదమా అన్నట్టు. మరి ఆరుని మళ్ళీ ఇంకా మళ్ళీ భూలోకంలో ఎవరి శరీరంలో ప్రవేశపెడతారా లేదా అని చూడాలన్నమాట. Thank you.